శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తున్నాను. ఎన్నాళ్ళ నుంచో కల నాకు నిజమైందండి. 14 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను అరుణాచలం వెళ్దామని. ఈ సంవత్సరం కుదిరింది, వెళ్ళొచ్చాను. ఆ వీడియో పెడుతున్నాను, చూడండి. సరే, మరి వీడియోలోకి వెళ్దామా? అసలు ఎన్నాళ్ళ నుంచో కల అండి. 14 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను వెళ్దామని, వెళ్ళొచ్చాను. ఆ వీడియో చూస్తూ అరుణాచలం గురించి వీడియో చేస్తున్నాను. నాకు కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. అన్నామలై లేదా అరుణాచలం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాలలో ఒక్కటి. దక్షిణ భారతంలో వెలిసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతమునకి ఇది ప్రతీక. అరుణాచలం అనగా అరుణ ఎర్రని, ఆచలం అనగా కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. అరుణ అంటే పాపములను పరిహరించున్నది అని అర్థం. తమిళంలో తిరుమలై అంటారు. తిరు అనగా శ్రీ, అనుమలై అనగా పెద్ద కొండ అని విశేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్వర్ణం చేసుకుంటే మాత్రమే ముక్తిని పొందే క్షేత్రమే. కాశీ, చిదంబరం, తిరువారూరు కంటే విన్నయని భక్తులు విశ్వసిస్తుంటారు. అరుణాచలం వేద పురాణాలలో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మ చే నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మించబడిందని పురాణాలు చెప్తున్నాయి. అక్కడ జరగవలసిన పూజ విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కంద పురాణం తెలవడం జరిగింది. అరుణాచల మహత్యం తెలుపుతుంది. ఆ కొండ శివుని పురాణాలు తెలుపుచడం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వరాలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యత ఉందని, ఇది జ్యోతిర్లింగం అని చెప్పబడుతుంది. ఇది తేజోలింగం గనుక అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వలన దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణ అని భక్తుల విశ్వాసం. రమణ మహర్షి దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్దేశించి ఉన్నారు. పాదచారులే శివస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం.
అందుచేత నిత్యము అన్ని వేళలా ఎంతో మంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహేశ్వరి ప్రభావం వల్ల శరీరానికి శివస్వర్ణం వల్ల, మనసుకు శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణ చాలా వరకు తారు రోడ్డు పైనే జరుగుతుంది. ఈ మధ్య కాలంలో గిరి ప్రదక్షిణ చేయటానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం కనుక రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తారు. రమణాశ్రయానికి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపుకు తిరిగి రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడ నుండి కొండను చూస్తే నందిలాగా కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం 8 లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది. మేము కూడా గిరి ప్రదక్షిణ చేశామండి. పోయేసరికి 12 అయింది. సో కొంచెం రెస్ట్ తీసుకొని సాయంత్రం 5 నుంచి స్టార్ట్ అయినామండి. స్టార్ట్ అయ్యి నుంచి నైట్ 11 అయిందండి. అదే కొద్దిగా వర్షం అందు పడడం వల్ల ఒక లేట్ అయింది. గిరి ప్రదక్షిణ చేస్తుంటే ఓం నమః శివాయ అంటూ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అగ్నిలింగాలను, జ్యోతిర్లింగాలను అన్ని దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ చేశామండి. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అరుణాచలం మోక్ష మార్గం కూడా ప్రసిద్ధి చెందిందండి. అరుణాచలం కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడం మోక్షానికి మార్గంగా భావిస్తారు. భక్తులు కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా శారీరక, మానసిక శుద్ధి పొందుతారని నమ్ముతారు. ఇది వినయం, అహంకారాన్ని తగ్గించే ఆధ్యాత్మిక మార్గంగా పరిగణించబడుతుంది. ఏడవ లింగం తర్వాత మోక్ష మార్గం కుడివైపున వస్తుంది. ఈ మార్గంలో నడవడం ద్వారా 21 తరాల వారికి మోక్షం లభిస్తుందని నమ్మకం.
ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో ఈ మోక్ష మార్గం వస్తుందండి. మేము కూడా ఈ గిరి ప్రదక్షిణ చేశామండి. ఈ గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఇంకా జ్యోతిర్లింగాలు కనిపిస్తాయి. అవి చూసుకుంటూ గిరి ప్రదక్షిణ పూర్తి చేశామండి. పూర్తి అయిన తర్వాత ఉదయం మార్నింగ్ అలా గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఉదయం మార్నింగ్ అండి 5:30 కల్లా రెడీ అయ్యి, రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి మళ్ళీ దర్శనానికి వచ్చామండి. అదంతా క్యూ లైన్ అండి, చూడండి. చూస్తున్నారు కదండి, ఇదంతా క్యూ లైన్. క్యూ లైన్ లో అసలు ఉదయం మార్నింగ్ చాలా మంది జనాలు ఉన్నారండి. అసలు ఎప్పటికక్కడ జనాలు ఉంటూనే ఉన్నారు. మేము కొత్తగా వెళ్ళాము. అయితే చాలా సంతోషంగా ఆ శివనామ స్మరణ చేసుకుంటూ అరుణాచలేశ్వరిని మేము దర్శనం చేసుకున్నామని అంత 8 కల్లా దర్శనం అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. ఆ అరుణాచలేశ్వరి ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. నమస్తే.